హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి సేవింగ్ వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇంతవరకు సేవింగ్ వీడియోస్ని మీరు చూసి నాకు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. ఇంకా ఈరోజు మనీ సేవింగ్ వీడియో ఏమిటంటే, సో మన దగ్గర 10 నాణెములు ఉన్నాయనుకోండి, 10 కాయిన్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ 10 కాయిన్స్ మనము సేవ్ చేస్తున్నాం. ఈ 10 కాయిన్స్ మనము సేవ్ చేస్తున్నాం. సేవ్ చేస్తున్న సమయంలో ఒక కాయిన్ మన నుంచి జారి కింద పడిపోయింది. మన నుంచి జారి కింద పడిపోయినప్పుడు ఫ్రెండ్స్, మనమందరము మధ్యతరగతికి సంబంధించిన మనమందరం ఏం చేస్తామంటే, దాని విలువ రూపాయే కదా అనేసి దానిని వెతకడం మానేస్తాం. దానికోసం మనము వెతకం, దానిని కనుగొనం, దానిని తీసుకోము. ఈ 9 రూపాయల్లో తిరిగి మనము చేర్చం. మనకు ఒకవేళ వెతికే ప్రయత్నం చేసినా అది దొరకకపోతే కొద్దిసేపటికే మనము దానిని వదిలేస్తాం. ఇంకా మనకు అది అవసరం లేదులే, ఎందుకంటే మన దగ్గర ఇంకా 9 కాయిన్స్ ఉన్నాయి కదా అని మనం అనుకుంటాం. కాయిన్సే కాదండి, ఒకవేళ మన దగ్గర 100 రూపీస్ ఉన్నాయనుకోండి, 100 రూపాయలు ఉన్నాయనుకోండి, 10 రూపాయల డబ్బులు మన 10 రూపాయల డబ్బులు పోయిందంటే, అది కనపడకుండా పోయిందంటే మిస్ప్లేస్ అయిపోయింది. మనం పెట్టిన స్థానంలో కాకుండా ఇంకో స్థానానికి అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు మనము 10 రూపాయలే కదా అని మనము దానిని వెతకకుండా 90 రూపాయలు ఉంది కదా అని సంతోషపడి మనము ఆ 10 రూపాయలను వదిలేస్తాం. ఆ 10 రూపాయలను మనము వదిలేస్తాం. దానిని కనీసము వెతికే ప్రయత్నము కూడా చేయము. 10 రూపాయలే కదా, ఎక్కడో చోట పెట్టింటానులే అనుకుంటాం. లేదా మన దగ్గర 1000 రూపాయలు ఉందనుకోండి, 1000 రూపాయలు అంటే మనము మన దగ్గర నుంచి 100 రూపాయలు దూరం అయిపోయిందంటే ఈ 900 మన దగ్గర ఉంది కదా అనే సంతోషంలో ఆ 100 రూపాయలను మనం పట్టించుకోం. ఆ 100 రూపాయలను మనము పట్టించుకోం. మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళందరూ చేసే మిస్టేక్ అంతా ఇదేనండి. మనము డబ్బు సంపాదించాలంటే, మనము కోటీశ్వర్లము కావాలంటే, మనము లక్షాధికారులం కావాలంటే ప్రతి రూపాయి చాలా విలువైనదండి. ఎందుకంటే రూపాయితోనే మనకు నాణెము స్టార్ట్ అవుతుంది, లెక్క స్టార్ట్ అవుతుంది. ఒక్కటి నెంబరు లేకుండా 2 నెంబరు రానే రాదు. కాబట్టి ప్రతి రూపాయి చాలా విలువైనదండి.
ఆ రూపాయిని మనము పోగొట్టుకున్నప్పుడు దానిని వెతకాల. ఒకవేళ వెతికే ప్రయత్నంలో నీవు ఓడిపోకూడదు, వెతుకుతూ ఉండాల. వెతికేటప్పుడు నీవు ఏమైనా సాయంత్రం వరకు వెతకాల, రాత్రి వరకు వెతకాల, కనపడేంత వరకు వెతకాల, 2 రోజులైనా వెతకాల, 3 రోజులైనా వెతకాల. నువ్వు వెతికేటప్పుడు ఒకవేళ ఏమైనా చీకటి అయితే లైట్ వేసి మరీ వెతకాల, ఇండ్లు ఊడ్చి మరీ వెతకాల. నువ్వు ఎక్కడైతే పెట్టినావో, నీ బీరువాలో పెట్టినావంటే ఆ ప్లేస్ అంతా నువ్వు వెతకాల. తర్వాత నువ్వు కింద పడేసినావంటే కింద ఇండ్లు ఊడ్చి నువ్వు వెతకాల. తర్వాత నువ్వు ఎక్కడైనా ఒక గిన్నెల్లో పాత్రల్లో పెట్టినావంటే ఆ పాత్రలన్నీ తీసి వెతకాల. ఆ నాణెము కనపడేంత వరకు మనము వెతకాల. ఎందుకంటే ఆ రూపాయి చాలా విలువైనదండి. ఆ రూపాయి ఫస్ట్ మన జీవితాన్ని మొదలుపెట్టింది. ఆ రూపాయి మన జీవితాన్ని మొదలుపెట్టింది. 9 రూపాయలు ఉన్నాయి కదా అని సంతోషపడితే ఆ ఒక్క రూపాయి లేనందుకు ఫుల్ఫిల్నెస్ అనేది లేకుండా పోయింది. 9 రూపాయలే మన దగ్గర ఉండిపోయినాయి. 1000 రూపాయలు ఉంది కదా అని, 900 ఉంది కదా అని సంతోషపడితే 100 రూపాయలు మన నుంచి దూరం అయిపోయింది. రేపటి దినాన నీవు నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు 10,000 పోయినా నీవు పెద్దగా ఏమీ బాధపడవు. అదే నీ దగ్గర 10 రూపాయలు ఉన్నప్పుడు ఒక్క రూపాయి పోయినప్పుడు నువ్వు వెతికి దానిని పట్టుకున్నావంటే, నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు నీ నుంచి ఒక 10,000 పోయినప్పుడు కూడా నువ్వు అంతే బాధపడి దానిని వెతుకుతావు, కనిపెడతావు, కనుగొనతావు, అది ఎక్కడుందో అని నువ్వు కనిపెడతావు. కాబట్టి నువ్వు పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఇలానే చేస్తారండి. వాళ్ళ సమయాన్ని ఒక రూపాయి కదా అని అనేసి వాళ్ళు తీసుకోకుండా మానుకోరు. అది కనపడేంత వరకు వాళ్ళు వెతుకుతూనే ఉంటారు. ఎంత శ్రమ అయినా, ఎంత కష్టమైనా వాళ్ళు ఆ రూపాయిని వదులుకోరు. ఎందుకంటే వాళ్ళకు ఆ రూపాయి విలువ తెలుసు. మనమైతే మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళము రూపాయే కదా అని వదిలేస్తాం. కానీ అలా వాళ్ళు అలా కాదండి. ఈరోజు రూపాయి, రేపు 10 రూపాయలు, మరుసటి రోజు 1000, ఆ తర్వాత 10,000 ఇలా పోతే మనము నష్టపోతామనే ఉద్దేశంతో రూపాయి పోయినప్పుడే వాళ్ళు వెతికి కనుగొని వాళ్ళు ఏం చేస్తారు, రేపటి దినాన 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000, 10 లక్షలు, కోటి, ఇలా కోటీశ్వరులు కావడానికి కారణము వాళ్ళకు ఆ రూపాయి విలువ తెలుసు. ఈ ఉన్న ఈ 9 రూపాయలను పక్కన ఉంచి ఆ రూపాయి కనబడేంత వరకు వెతుకుతూనే ఉంటారండి, వెతుకుతూనే ఉంటారు. వెతికే విషయంలో వారు ఓడిపోరు, వెతికే విషయంలో వారు ఓడిపోరు. మనమైతే ఇంకా కొద్దిసేపు వెతికేసి ఏం చేస్తాము, ఇంకా కనపడకుంటే మళ్ళీ పద అనేసి మనము దానిని అక్కడే వదిలేసి వెళ్తాము.
కానీ ఆ కోటీశ్వరుడు అది కనపడేంత వరకు వెతికి దానిని పొందుకునేంత వరకు వాడు నిద్రపోరు, వాళ్ళు నిద్రపోరు. ధనవంతులు కావడానికి వాళ్లకు ఇదే మంచి టిప్ అండి. మనమందరము కూడా ధనవంతులము కావాలనేదే నా కోరిక. అందుకనే ఒక్క రూపాయిని కూడా మనము వదిలిపెట్టద్దు. ఒకవేళ మన నుంచి అది మిస్ప్లేస్ అయిందంటే, మనం మర్చిపోయినామంటే దానిని ఖచ్చితంగా వెతికి కనుగొనాలి. ఎందుకంటే రూపాయి చాలా విలువైనది. మనందరము ధనవంతులము కావాలంటే ప్రతి ఒక్క రూపాయితోనే మనం మొదట మనము మెట్టు వేయాల. ముందే అందరము ఒకేసారి పైకి ఎదగలేమండి. ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఒక్క రూపాయి పోగు చేస్తుంటేనే పైకి మనము ఎదగగలము. ఒక రూపాయే కదా అని మనం వదిలేస్తే రేపు 10 రూపాయలు పోతుంది, 100 రూపాయలు పోతుంది, 1000 రూపాయలు పోతుంది, 10,000 పోతుంది, 1,00,000 రూపాయలు పోతుంది. ఆ దినమున మనము వెతికితే మనకు ఏమీ కనపడదు. కాబట్టి ఒక్క రూపాయి పోయినప్పుడే నువ్వు వెతికినావంటే రేపు 10 రూపాయలు పోగొట్టుకుండే ఛాన్స్ నీవు ఇవ్వవు. రేపు ఒకవేళ 10 రూపాయలు పోయినప్పుడు కూడా నువ్వు వెతికే అలవాటు నీలో ఉంటుంది, అలవాటు నీలో ఉంటుంది. అటువంటి అలవాటు మనము చేసుకొని మనమందరము కూడా కోటీశ్వరులము కావాలి, మనమందరము ధనవంతులము కావాలనేదే అండి నా కోరిక. ఇంకా ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఒక్క రూపాయి చాలా విలువైనదని నేను ఈ వీడియోలో చెప్పినాను. నా దగ్గర ఏదో డబ్బులు ఉందని కాదు, కానీ లేదు కాబట్టే నేను ఇలా మనీని సేవ్ చేసుకోవాలా. డబ్బులున్న వాళ్ళు ఎవరు అలా చేయరండి. మన దగ్గర లేదు కాబట్టే మనము మనీని సేవ్ చేసుకోవాలా. మన దగ్గర ఉంటే మనం ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదు కదా. మనము ప్రతి రూపాయికి విలువనిచ్చి మనము సేవ్ చేసుకుంటేనే రేపటి దినాన మనము సంతోషంగా ఉండగలుగుతాము. కాబట్టి నాలాంటి వాళ్ళు చాలామంది డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటారనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోను షేర్ చేసినానండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ రూపాయి యొక్క విలువను తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఆ నాణెమును, పోగొట్టుకున్న నాణెమును, ఏ వస్తువునైతే, ఏ రూపాయినైతే, ఏ 1000 రూపాయలనైతే మీరు పోగొట్టుకున్నారో వాటిని తిరిగి వెతికి కనిపెట్టి ఈ 100 రూపాయల్లో, 1000 రూపాయల్లో, 1,00,000 రూపాయల్లో మీరు చేస్తే అది ఫుల్ఫిల్నెస్ అవుతుందనేదే నా కోరిక అండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు కృతజ్ఞతలండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. లైక్ చేయకుండా అలా వెళ్ళొద్దు. Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్.